రాతి ప్రతిమ దెచ్చి రాజసంబున నుంచి పూజ సేయునరుడు బుద్ధిమాలి, భావమందు పరము భావించనేరడు విశ్వదాభిరామ వినురవేమ. ఎక్కడో పడి ఉన్న రాయిని తీసుకొచ్చి దానిని విగ్రహంగా మలిచి దానికి హంగును పొంగును కల్పించి పూజించడం ఉందే, ఇది మానవుని తెలివి లేనితనమే. జ్ఞానేంద్రియమైన హృదయంలో ఈశ్వరుణ్ణి దర్శించవచ్చు కదా అని ఆశ్చర్యపడుతున్నాడు వేమన. మూర్తి పూజను వ్యతిరేకించే పద్యమిది. కానీ ఈశ్వరుణ్ణి భావంలో నిలుపుకునే శక్తి అందరికీ ఉండదు. ఇది వేమనకు తెలుసు. కానీ బాహ్యలింగ పూజ కంటే ఆత్మలింగ పూజ ఘనమని ఆయన అభిప్రాయం. అది వేమన్న స్థాయి. ప్రతిమ అంటే బొమ్మ, ప్రతిబింబం. ఇక రాజసం, ఇది త్రిగుణాల్లో ఒకటి. సాత్వికం కానిది రాజసం, రజోగుణం వల్ల కలిగేది. రాజు అనేది రాజుకు ధాతువు. రాజు దీప్తో అంటే రాజైన వాడు ప్రకాశమానుడై ఉంటాడు. ఇది భౌతిక విలువ కాదు, మానసిక స్థితే. ఒక రకమైన ఠీవి దీనివల్ల వ్యక్తమవుతుంది. తానే చేసిన ఒక రూపానికి రాజసమైన విలువను కల్పించి దానికి పూజ చేస్తున్నాడు. ఇది తెలివి తక్కువతనం కాదా అంటున్నాడు. మరేం చేయాలి? ఏం చేయాలంటే పరమను అంటే ఆ పరమాత్మను భావంలో భావించాలి. భావం అంటే ఏమిటి? అంతర్గతమైన ఊహ. భావమునందు బాహ్యమునందు అన్నాడు అన్నమయ్య. అక్కడ భావము అంటే ధ్యానం, ఇక్కడ బాహ్యము అంటే భజనం. సాధకుడైన వాడు ఈశ్వర స్వరూపాన్ని దృఢంగా హృదయంలో నిలుపుకోవటమే నిజమైన పూజ అని ఈ పద్య సారాంశం.